ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమానికి స్వాగతం.
భారతదేశంతో ప్రవాస భారతీయుల సంబంధాన్ని పెంపొందించడంతో పాటు ప్రపంచ పురోగతికి ప్రవాస భారతీయులు చేస్తున్న కృషిని గౌరవించేందుకు 18వ ప్రవాసీ భారతీయ దివాస్ వేడుకలను ఒడిశాలోని భువనేశ్వర్లో 2 రోజుల పాటు కేంద్ర ప్రభుత్వం ఒడిశా రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి సంయుక్తంగా నిర్వహించింది. 50 దేశాలకు పైగా ప్రవాస భారతీయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రవాసీ భారతీయ దివాస్ వేడుకల్లో పాల్గొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గురువారం ప్రవాస భారతీయుల కోసం ప్రవాసీ భారతీయ ఎక్స్ప్రెస్ ను ప్రారంభించారు. ఈ ప్రత్యేక పర్యాటక రైలు ఢిల్లీలోని నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరి దేశంలోని ముఖ్యమైన పర్యాటక, ఆధ్యాత్మిక ప్రాంతాల గుండా ప్రయాణిస్తుంది.
అనంతరం ప్రవాస భారతీయులను ఉద్దేశించి నరేంద్ర మోదీ ప్రసంగిస్తూ ఘనమైన వారసత్వం, సంస్కృతి, సాంప్రదాయాలు కలిగిన భారత్ వైపు ప్రపంచ దేశాలు ఆసక్తి కనబరుస్తున్నాయని తెలిపారు. భారత్ ప్రజాస్వామ్యానికి తల్లిలాంటిదని, మనందరి జీవితాల్లో ప్రజాస్వామ్యం ఒక అంతర్భాగమని స్పష్టం చేశారు. ప్రపంచ స్థాయిలో మన దేశ ప్రతిష్టలు ఎంతగానో పెరిగాయని, దానికి ప్రధాన కారణం ప్రవాస భారతీయుల కృషి అని పేర్కొన్నారు.
ప్రవాసీ భారతీయ దివాస్ సదస్సు ముగింపు సమావేశంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వసుదైవ కుటుంబం అనే భారతదేశ తత్వశాస్త్రం నుండి ప్రేరణ పొంది సామాజిక న్యాయం, పర్యావరణ సారథ్యంతో ఆర్థిక పురోగతిని సాధించడం ద్వారా ప్రవాస భారతీయులు ప్రపంచ శ్రేయస్సుకు దోహదపడతారని రాష్ట్రపతి ఆకాంక్షించారు.
అనంతరం ప్రవాస భారతీయుల విజయాలను గుర్తిస్తూ ప్రవాసీ భారతీయ సమ్మాన్ అవార్డులను 27 మందికి ప్రదానం చేశారు. అందులో భాగంగా వాణిజ్య విభాగంలో కాగ్నిజెంట్ సీఈఓ రవికుమార్ ఈ అవార్డు అందుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ 2047 భారతదేశ దార్శనికతలో భారతీయ ప్రవాసులు కీలక పాత్ర పోషిస్తున్నారని పేర్కొన్నారు. ప్రవాస భారతీయులు భారత మూలాలను మరచిపోకూడదని, దేశ వృద్ధిలో భాగస్వామ్యం కావాలని ఆయన మాట్లాడుతూ,
It is a call for all the awardees to stay connected to the roots as much as you want to excel on a global stage. Indians abroad, roughly 35 million of them today, have been very accomplished and have done significantly well. So it's a unique opportunity for Indians abroad to contribute to the growth story of India.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో బుధవారం పర్యటించారు. సుమారు 2 లక్షల కోట్ల రూపాయల విలువైన పలు ప్రాజెక్టులకు ఆయన శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అందులో భాగంగా అనకాపల్లి జిల్లా పూడిమడక వద్ద ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. అదేవిధంగా నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ప్రధాన కార్యాలయానికి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అలాగే కృష్ణపట్నం ఇండస్ట్రియల్ హబ్ క్రిస్ సిటీని ప్రారంభించారు.
అనంతరం మాట్లాడుతూ దేశంలో 2030 నాటికి 50 లక్షల టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని నరేంద్ర మోదీ ప్రకటించారు. ఈ ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వికాసానికి తోడ్పడతాయని వెల్లడించారు. దేశంలో 2 గ్రీన్ హైడ్రోజన్ హబ్లను ఏర్పాటు చేస్తుంటే అందులో ఒకటి విశాఖకు కేటాయించామని తెలిపారు. దీని ద్వారా ఎంతో మందికి ఉపాధి లభిస్తుందని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
2023 में नेशनल ग्रीन हाइड्रोजन मिशन की शुरुआत की थी। हमारा लक्ष्य है 2030 तक 5 million metric tons green hydrogen का प्रोडक्शन। इसके लिए 2 ग्रीन हाइड्रोजन हब स्थापित होंगे, जिनमें से एक हमारा विशाखापट्टनम है। इस ग्रीन हाइड्रोजन हब से अनेक जॉब अपॉर्चुनिटीज तैयार होगी। साथ ही आंध्र प्रदेश में मैन्युफैक्चरिंग इकोसिस्टम भी डेवलप होगा।
ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రగతిబాటన నడుస్తుందన్న విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. నదుల అనుసంధానం కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపడుతుందని తెలిపారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధిస్తోందన్నారు.
ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో రేపటి నుండి 45 రోజుల పాటు జరిగే మహాకుంభమేళా వేడుకకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లు పూర్తి చేసింది. 40 కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించబోతున్నారని అధికారులు భావిస్తున్నారు. 144 సంవత్సరాల తరువాత జరగబోతున్న ఈ మహాకుంభమేళాలో మకర సంక్రాంతి పర్వదినం నుంచి భక్తుల సందడి ప్రారంభం కానుంది. ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన సాంస్కృతిక ఉత్సవంగా కుంభమేళా చరిత్ర సృష్టించింది.
ఇదిలా ఉండగా మహాకుంభ 2025 సందర్భంగా ఆకాశవాణికి సంబంధించిన కుంభవాణి ఛానల్ను ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ శుక్రవారం ప్రారంభించారు. Akashvani కుంభవాణి ఛానల్ ఫిబ్రవరి 26వ తేదీ వరకు ఉదయం 5:55 నుండి రాత్రి 10:05 వరకు మహాకుంభమేళాపై జరిగే కార్యక్రమాలను ప్రసారం చేస్తుంది. ఈ కార్యక్రమాలను 103.5 మెగాహెర్ట్జ్ ఫ్రీక్వెన్సీపై అలాగే newsonair యాప్ ద్వారా లేదా వేవ్స్ ఓటీటీలోనూ వినవచ్చు.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. మొత్తం 70 శాసనసభ నియోజకవర్గాలు ఉన్న ఢిల్లీ అసెంబ్లీకి ఈసారి ఒకే విడతలో ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికలతో పాటు ఉత్తరప్రదేశ్లోని మిల్కీపూర్, తమిళనాడులోని ఈరోడ్ అసెంబ్లీ స్థానాల ఉప ఎన్నికలకు సైతం ఫిబ్రవరి 5న పోలింగ్ నిర్వహించనున్నారు.
ఎన్నికల ప్రధానాధికారి రాజీవ్ కుమార్ మంగళవారం పాత్రికేయుల సమావేశంలో ఎన్నికల షెడ్యూల్ గురించి వివరిస్తూ ఈ నెల 17 వరకు నామినేషన్లు దాఖలు చేసుకోవచ్చని, జనవరి 20 నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీ అని వెల్లడించారు. ఫిబ్రవరి 5న పోలింగ్ నిర్వహించి 8వ తేదీన ఓట్ల లెక్కింపు చేపడతామన్నారు. అలాగే ఈవీఎం ట్యాంపరింగ్, ఓటర్ల జాబితాలో అవకతవకలు జరిగాయంటూ వస్తున్న ఆరోపణలపై ఆయన స్పందిస్తూ ఓటర్ జాబితాలో చేరిక తొలగింపులకు సంబంధించి విధి విధానాలను పాటిస్తున్నామని, అలాగే ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసే అవకాశం లేదని మరోసారి స్పష్టం చేశారు.
There is no question of introducing virus or bug in the EVM. There is no question of invalid votes in the EVM. No rigging is possible. High Court and Supreme Court is saying continuously in different judgments which are here. No alteration in results is possible by activating a Trojan horse or a virus. Evidence inspires confidence of the court that they are tamper-proof. What else can be said? EVMs are foolproof devices for counting. Allegations of tampering are baseless.
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో నూతన చైర్మన్గా డాక్టర్ వి నారాయణన్ నియమితులయ్యారు. ప్రస్తుత ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ పదవీకాలం త్వరలో ముగుస్తున్న నేపథ్యంలో ఈ నెల 14న నారాయణన్ బాధ్యతలు స్వీకరించనున్నారు. దీంతో పాటు డిపార్ట్మెంట్ ఆఫ్ స్పేస్ కార్యదర్శిగానూ కేంద్ర ప్రభుత్వం ఆయనను నియమించింది.
బుధవారం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఇస్రో లాంటి ప్రతిష్టాత్మక సంస్థలో తాను భాగస్వామి కావడం గొప్ప అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. ఇస్రో ఇప్పటికే ఎన్నో విజయాలు సాధించిందన్నారు. రాబోయే కాలంలో చంద్రయాన్ 4, గగన్యాన్ వంటి ప్రయోగాలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టనున్నామని వి నారాయణన్ వివరిస్తూ,
It is a great responsibility given to me. I am sure with the type of the employees and technocrats and management staff available in ISRO, we will be in a position to do great job and contribute for the country in the area of space program. And already we have charted out the plan for this year and next year. We are going to have the SpaDeX experiment, which is an important experiment for our future missions like Chandrayaan 4, building the space station. So that experiment is tomorrow. Then of course, we are also building rocket, the G1. G1 is the first unmanned rocket for the Gaganyaan program.
Intermediate మొదటి సంవత్సరంలో పబ్లిక్ పరీక్షలు లేకుండా సిబిఎస్ఈ తరహాలో రెండవ సంవత్సరంలో ఒకేసారి పరీక్షలు నిర్వహిస్తామని ఇంటర్ బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా వెల్లడించారు. ఈ విధానం ద్వారా విద్యార్థులకు చదువుకునేందుకు ఎక్కువ సమయం లభిస్తుందని, అలాగే ఉత్తీర్ణ శాతం కూడా పెరుగుతుందన్నారు. ఇంటర్ పరీక్షా విధానంలో సంస్కరణలకు సంబంధించి ప్రజాభిప్రాయాన్ని తీసుకుంటామని, ఈ నెల 26 వరకు వెబ్సైట్లో విద్యార్థుల తల్లిదండ్రులు అభిప్రాయం చెప్పవచ్చని కృతికా శుక్లా వెల్లడించారు.
ఈ నెల 26వ తేదీన జరగనున్న 76వ గణతంత్ర వేడుకల్లో 10,000 మంది ప్రత్యేక అతిథులుగా హాజరుకానున్నారు. ఢిల్లీ కర్తవ్య పథ్లో జరిగే పరేడ్కు వాస్తు శిల్పులు, పారా ఒలింపియన్లు, వివిధ రంగాల్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన వారిని రాష్ట్రపతి కార్యాలయం ఆహ్వానిస్తోంది. వీరిలో ఉత్తమ పనితీరు కనపరిచిన గ్రామ సర్పంచులు, చేనేత నిపుణులు, విపత్తు సహాయక సిబ్బంది, అటవీ, వన్యమృగ సంరక్షణ కేంద్రాల ఉద్యోగులు ఉంటారు. అలాగే ఎంపిక చేసిన ప్రభుత్వ కార్యక్రమాల్లో 6 ప్రధాన పథకాల్లో లక్ష్యాలను సాధించిన పంచాయతీ సర్పంచ్లు, ఉత్తమ అంకుర సంస్థలు, రహదారి నిర్మాణ కార్మికులు కూడా ఆహ్వానితుల జాబితాలో ఉన్నారు.
అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటకు చెందిన నెక్కంటి సుబ్బారావుకు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు రాష్ట్రపతి నుంచి ఆహ్వానం అందింది. సుబ్బారావు పొగాకు పంటకు ప్రత్యామ్నాయంగా ప్రొద్దుతిరుగుడు, మొక్కజొన్న, అరటి సాగులో రైతులకు మెలకువలను అందిస్తున్నారు. ప్రభుత్వం, పరిశోధనా సంస్థలు అందించిన అనేక వరి వంగడాలను ప్రయోగాత్మకంగా సాగు చేస్తూ అనేక పురస్కారాలను పొందారు.
శ్వాసకోశ సంబంధమైన అన్ని రకాల వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలని, హ్యూమన్ మెటాన్యూమోవైరస్ HMPV వ్యాప్తిని నివారించేందుకు ప్రజల్లో అవగాహన పెంచాలని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలను కోరింది. దేశంలో పలుచోట్ల HMPV సంబంధిత కేసులను గుర్తించారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం పరిస్థితిని సునిశితంగా పరిశీలిస్తోందని, ఎలాంటి భయాందోళనలకు ప్రజలు గురి కావాల్సిన అవసరం లేదని కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా మాట్లాడుతూ,
Health experts have clarified that HMPV virus is not a new virus. It was first identified in 2001 and it has been circulating in the entire world many years. HMPV spreads through the air by way of respiration. This can affect persons of all age groups. The virus spreads more during the winter and the early spring months. On recent reports, the cases of HMPV in China, the Health Ministry, the Indian Council for Medical Research and the National Center for Disease Control are keeping a close watch on the situation in China as well as in their neighboring countries.
ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో వైకుంఠ ద్వారదర్శన టోకెన్ల కేంద్రాల వద్ద జరిగిన తొక్కిసలాటలో 6 మృతి చెందారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని తిరుమల వైకుంఠ ద్వారదర్శనం కోసం తిరుపతిలో 8 కేంద్రాల వద్ద దర్శన టోకెన్ల జారీకి అధికారులు ఏర్పాట్లు చేశారు. భారీ సంఖ్యలో భక్తులు చేరుకోవడంతో తొక్కిసలాట జరిగిందని పోలీసు అధికారులు వెల్లడించారు. మృతుల కుటుంబాలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుపతి చేరుకుని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
జరిగిన సంఘటనల పట్ల నా విచారాన్ని, బాధని, ఆవేదనని, జరగరాని సంఘటన జరిగిన దానికి మరొకసారి విచారాన్ని వ్యక్తం చేస్తున్నా. అన్ని దేవాలయాలను కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఎక్కడ కూడా అపచారం అనేది జరగకుండా అనేక రకమైన రిఫార్మ్స్ అని తీసుకొచ్చి ప్రజల్లో కూడా ఇలాంటి అకేషన్లో తప్పకుండా దర్శనం చేసుకోవాలి అనే ఒక సంకల్పం ఉంది. ఆ సంకల్పం ఉన్నప్పుడు ఇక్కడ ట్రస్ట్, మేనేజ్మెంట్ ట్రస్ట్ కానీ ఎగ్జిక్యూటివ్స్ కానీ సమన్వయంతో చేసుకొని దీన్ని లాజికల్ గా తీసుకుపోవడానికి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనం చేయించే బాధ్యత, అలాంటి ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంది. అది కూడా చేయాలని కూడా నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను.
దేశ నిర్మాణంలో యువత భాగస్వామ్యాన్ని ప్రోత్సహించాలనే లక్ష్యంతో శుక్రవారం న్యూఢిల్లీలోని భారత్ మండపంలో Viksit Bharat young leaders dialogue 2025 ప్రారంభమైంది.
వికసిత్ భారత్ కోసం సాంకేతికత, మహిళా సాధికారత వంటి కీలక ఇతివృత్తాలపై దృష్టి సారించి పలు సంభాషణలతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. దేశవ్యాప్తంగా ఉన్న ప్రతిభావంతులైన యువకులు వికసిత్ భారత్ కోసం తమ దార్శనిక ఆలోచనలను పంచుకోవడానికి ఈ కార్యక్రమం దోహదపడుతుందని కేంద్ర యువజన వ్యవహారాల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ పేర్కొన్నారు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని జాతీయ యువ దినోత్సవంగా జరుపుకునే ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ కార్యక్రమంలో పాల్గొనున్నారు.
దేశంలో ఉమ్మడి పౌర స్మృతి యూసీసీని తమ రాష్టంలో ఈ జనవరిలోనే అమల్లోకి తెస్తున్నామని ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి ప్రకటించారు. కాగా యూసీసీ బిల్లుకు గత ఏడాది ఫిబ్రవరిలో ఉత్తరాఖండ్ అసెంబ్లీ ఆమోదం తెలుపగా మార్చిలో రాష్టపతి ద్రౌపది ముర్ము సంతకంతో చట్టంగా మారింది.
సంక్రాంతి పండుగ రద్దీ దృష్ట్యా ప్రత్యేక రైళ్లను నడపనున్నామని దక్షిణ మధ్య రైల్వే వెల్లడించింది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని పలు స్టేషన్ల మధ్య మొత్తం 26 అదనపు ప్రత్యేక రైళ్లను నడపనున్నామని తెలియజేసింది. 17వ తేదీ వరకు విశాఖపట్నం చర్లపల్లి మధ్య పలు జనసాధారణ రైళ్లను ఏర్పాటు చేశామని పేర్కొంది. 16 అన్రిజర్వ్డ్ జనసాధారణ రైళ్లు చర్లపల్లి విశాఖపట్నం స్టేషన్ల మధ్య రాకపోకలు సాగించనున్నాయని రైల్వే అధికారులు తెలిపారు. అలాగే పండుగ నేపథ్యంలో ప్రయాణికుల రద్దీ నియంత్రించేందుకు 7,200 బస్సులు నడుపుతున్నామని ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ తెలిపారు.
ఇంతవరకు ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమం విన్నారు. వ్యాఖ్యానం డి సత్యనారాయణ, ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.